ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో రాణించాలంటే అంత సులభమేం కాదు. అందుకు అనుభవం, సృజనాత్మకత, ఖచ్చితమైన శిక్షణ కావాల్సిందే. చాలా వరకు అమ్మాయిలే ఈ రంగాన్ని ఎంచుకోవటం చూస్తుంటాం. ఓ కుర్రాడు మాత్రం పదేళ్ల ప్రాయంలోనే ఈ రంగంలోకి అడుగుపెట్టి డిజైనింగ్పై పట్టు సాధించాడు. పదిహేడేళ్ల వయసులోనే రెండు ఫ్యాషన్ షోలు నిర్వహించి youngest best fashion designer award అందుకున్నాడు. అంతేకాదు పదిహేను మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. ప్రతిభకు సానబెడితే అద్భుతాలు సృష్టించవచ్చంటున్న అమోఘ్ సక్సెస్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
ప్రతిభ ఉంటే ప్రపంచంతో పోటీ పడ్డానికి వయసు అడ్డు కాదంటున్నాడు హైదరాబాదుకు చెందిన అమోఘ్. అమ్మకు బొటిక్ ఉండటంతో రోజూ అక్కడి కార్యకలాపాలు చూస్తూ పెరిగిన తనలోనూ ఆ దిశగా ఆసక్తి కలిగింది. బార్బీ బొమ్మలకు క్రియేటివ్గా దుస్తులు కుట్టి అమ్మతో ఔరా అనిపించుకున్నాడు. స్వయంగా ఫ్యాషన్ షోలు నిర్వహించి పదిహేడేళ్ల వయసులోనే సొంత బ్రాండింగ్తో పాటు నేడు పదిహేను మందికి ఉపాధి కల్పిస్తున్నాడు ఈ కుర్రాడు. ప్రతి మనిషికి టాలెంట్ ఉంటుంది. దానిని గుర్తించి ప్రోత్సహించినప్పుడే దానికి అసలైన అర్థం ఉంటుంది. అమోఘ్ విషయంలోనూ అదే జరిగింది. చిన్న వయసులో తన ఆసక్తిని గుర్తించిన వాళ్ల అమ్మ ఆ వైపుగా ప్రోత్సహించింది. దుస్తులు, బ్రాండ్లు, కలర్స్ గురించి ఇలా ఎన్నో విషయాల్లో తల్లే గురువుగా మారి అన్నీ నేర్పించింది. అలా ఎలాంటి ప్రొఫెషనల్ కోర్సు చేయకుండానే అమోఘ్ ఫ్యాషన్ డిజైనింగ్ రంగంలో ఆరితేరాడు. పదేళ్లప్పుడే డిజైనింగ్పై పట్టు సాధించిన అమోఘ్ పదిహేనేళ్ల వయసులో India Kids for Fashion Week సంస్థ ఆధ్వర్యంలో ఫ్యాషన్ షో నిర్వహించాడు. ఆ సంస్థ నుంచి youngest best fashion designer award అందుకున్నాడు. తర్వాత అవకాశాలు అందిపుచ్చుకుని సినీ నటులకు వస్త్రాలు డిజైన్ చేశాడు. ఈ ఏడాది జులైలో మరో ఫ్యాషన్ షో నిర్వహించి నలభై మంది పిల్లలకు దుస్తులు డిజైన్ చేసి బెస్ట్ డిజైనర్ అవార్డు సొంతం చేసుకున్నాడు.
టెన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ ఉంది. దాంతో I did a fashion show when I was fifteen. అప్పటి నుంచి చేస్తున్నాను. మా అమ్మ సపోర్ట్తోనే ఇక్కడ ఉన్నా ఇప్పుడు. ఫస్ట్ నా షోతో స్టార్ట్ చేసా. అలా స్టార్ట్ చేసి నేర్చుకున్నా చాలా కలర్స్, ప్యాటర్న్స్ అవన్నీ నేర్చుకొని I did more research దీని గురించి కంటిన్యూస్గా చేస్తున్నా. I did so many bridal orders and all. ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. ఇప్పుడు మా కొత్త కలెక్షన్ లాంచ్ చేస్తున్నాం. Designer of the year award వచ్చింది last show. India Kids Fashion Week వాళ్ళే ఇచ్చారు. నా కలెక్షన్ అనార్ అనేది లాంచ్ చేశాను. అది నా ఫస్ట్ కలెక్షన్, చాలా బాగా క్లిక్ అయింది. చాలా బ్రైడల్ ఆర్డర్స్ అలా చాలా వచ్చాయి. అప్పుడు కిడ్స్కి అవి చేసా.
కలెక్షన్ అనార్ డిజైన్స్ అవన్నీ బాగా నేర్చుకున్నా after my first show. Main స్కెచింగే కాబట్టి ఫ్యాషన్లో అది నేర్చుకున్నా, ప్యాటర్న్స్ నేర్చుకున్నా.
తొమ్మిదో తరగతి వరకు బడికి వెళ్లిన అమోఘ్ తర్వాత ఓపెన్ స్కూల్లో చదువుకున్నాడు. ప్రస్తుతం పన్నెండవ తరగతి పూర్తి చేసుకున్నాడు. తల్లిదండ్రుల మద్దతుతోనే ఇదంతా సాధ్యమైందంటున్న ఈ ఫ్యాషన్ డిజైనర్ ఆసక్తి ఉండి కుటుంబం అండగా నిలిస్తే ప్రతి ఒక్కరూ ఏ రంగంలోనైనా ఎదగగలరని చెబుతున్నాడు. భవిష్యత్తులో ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ చేసి స్కిల్స్ మెరుగుపరుచుకుంటానని, యువతకు కొత్త డిజైన్స్ అందించడమే లక్ష్యమని చెబుతున్నాడు.
నేను నైన్త్ క్లాస్ వరకు స్కూల్కి వెళ్ళా. నైన్త్ నుంచి I did open schooling. So అలా ఇంకా ఎక్కువ టైం దొరికి I did more into this fashion and all. Fourth class నుంచి చదువుకున్న ఏం కాదని ఎవ్వరు పట్టించుకోలేదు. They gave full support on my fashion designing. So more into fashion కాబట్టి అలా ఇది బేసిక్గా ఎట్లా అంటే మన ఇష్టంతో చేస్తేనే చేయగలుగుతాం. అదైతే నేను కంపల్సరీగా చెప్తాను. చాలా మంది పేరెంట్స్ ఫోర్స్ చేసి డాక్టర్ చదవమంటారు, ఇంజనీరింగ్ చేయమంటారు. బట్ మా పేరెంట్స్ అలా చేయలేదు. నాకేం నచ్చితే చేయమన్నారు and they gave full support on it. కొత్త డిజైన్స్ తేవడం is my goal.
ప్రస్తుతం ఏఐ యుగంలో ప్రపంచంతో పోటీ పడాలంటే ప్రత్యేక స్కిల్స్ ఎంతో అవసరం. అలాంటి టాలెంట్ పిల్లల్లో ఉంటే ప్రోత్సహించాలని చెబుతున్నారు అమోఘ్ తల్లిదండ్రులు. కుమారుడు చిన్న వయసులోనే గుర్తింపు తెచ్చుకోవడం ఎంతో సంతోషంగా ఉందంటూ హర్షం వ్యక్తం చేస్తున్నారు.
సో టెన్ లెవెన్ ఇయర్స్ నుంచి తను స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ పూట ఆ మా ఇంట్లో ఉండే చిన్న డాల్స్ కి డ్రెస్సెస్ తయారు చేస్తున్నాను. ఆ టైలర్ మాస్టర్ చెప్పింది ఏంటంటే ఈ డిజైన్ చేయడం చాలా కష్టం, బొమ్మలకు ఇంత చిన్న మైన్యూట్ డిజైన్స్ అనేది. మేము ఇంకా ఓకే ఏదో ఒక స్కిల్ అయితే ఇచ్చింది దేవుడు, దాన్ని మనం ప్రమోట్ చేద్దాం, మనకు ఎన్విరాన్మెంట్ కూడా ఉంది కాబట్టి ఆ ప్యాషన్ డెవలప్ చేసుకోవడానికి కావాల్సిన సపోర్ట్ మేము చేసినాం. రివ్యూస్ వచ్చినాయి చాలా మంది, it's a very good decision. So పిల్లలకి ఏ ఫ్యాషన్ ఉంటే వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు ఇంకా అయిపోయింది ఆ ట్రెడిషనల్, అందులో ఇప్పుడు వచ్చే ఏఐ యుగంలో skill is important. So lot of things will be automated.
Fourth class నుంచి అతనికి డిజైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉండే. స్టడీస్ అని కంపల్సరీ ఏం లేదు అని నేను ఇందులో ఎంకరేజ్ చేస్తుండేదాన్ని. ఏదైనా అడగంగానే చెప్పేది, ఇది ఏం మెటీరియల్ అట్లా అని వాళ్ళు డిస్కస్ చేస్తుంటే వాళ్ళకి చెప్పేస్తుండేది. అది ఆయనకు ఓన్గా వచ్చేసింది అంతే. ఇంకా ఎక్కడ ఇప్పటివరకు కోచింగ్ అనేది లేదు, నాతోని ఉండి నాతోని ఇంకా సెవెన్ ఇయర్స్ నుంచే he's perfect in cutting all thing.
పదిహేడేళ్ల వయసులోనే ప్రతిభతో ఫ్యాషన్ రంగంలోకి వచ్చి పదిహేను మందికి ఉపాధి కలిగిస్తున్న అమోఘ్ భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించాలని కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు.